నీకు కొన్ని అనూహ్యమైన సంఘటనలు కూడా జరిగినాయి. అది ఎట్లా ఏ రూపంలో అంటే ఇట్లనే పిలవడాలు, కొంతమంది ఇట్లా చేయడాలు, మళ్ళా హ్యాండ్ ఇయ్యడాలు, అట్లా చేసినప్పుడు ఏమనిపించింది?
హ్మ్. హ్మ్. నేనేమననండి.
హ్మ్.
సైలెంట్‌గుంటాను.
హ్మ్.
టైం చూసుకొని కొట్టేస్తాను.
ఆ! అదే ఒక ఇప్పుడు నాకు తెలిసిన ప్రకారం నేను నేనిది నాకు తెలిసిది ఏందంటే ఒక ఛానెలోళ్ళు ఒక మన పెద్ద ఛానెలోళ్ళు నిన్ను పిలిచిర్రు.
హ్మ్. హ్మ్. యెస్. నాకు ఆ!
పిలిచినంక దాని తర్వాత నీకు ఇంటర్వ్యూ చేయలే.
మన హైదరాబాద్‌లోనే అండి పంజాగుట్టలో.
హ్మ్. హ్మ్.
ఒక ఛానెల్ వాళ్ళు పిలిచారు ఇంటర్వ్యూకని.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిలిచినారు. వాళ్ళ ఎగ్జాక్ట్ ఆ లొకేషన్ దగ్గర కూడా నేను రీచ్ అయ్యాను. రీచ్ అయిన తర్వాత కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
సైలెంట్‌గున్నాను. ఎందుకంటే టైమ్ చేంజ్ ఎవ్రీథింగ్.
హ్మ్.
ప్రతి ఒక్కరికి టైమ్ వస్తుంది.
హ్మ్.
అప్పుడు కొడతారు. నేను అప్పుడు కొడదామని వెయిట్ చేశాను. నాకు వేరే ఇంటర్వ్యూస్ ఉన్నాయి. ఆ ఇంటర్వ్యూకెళ్ళినప్పుడు ఆ ఛానెల్ నేమ్ అనేది నేను లీక్ చేశాను.
హ్మ్.
అంటే ఆ ఛానెల్ ఇలాంటిది, అలాంటిది, అసభ్యకరమైనది అని ఏదో ఒకటి చెప్పాను.
హ్మ్. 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 హ్మ్.
ఆ లీ ఆ వీడియో ఏదైతే నేను చెప్పానో లీకు అది క్లిప్పు అది డిలీట్ చేయడానికి డిలీట్ చేయండి చేయండి అని వెయిట్ చేశారు తెలుసా వాళ్ళు.
హ్మ్. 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 వాళ్ళు.
హ్మ్.
మళ్ళీ నీకు చెప్పిర్రాళ్ళు.
మొత్తి ఆ! నాకెన్నో కాల్ చేశారు.
హ్మ్.
నేను టెన్ థౌసండ్ రూపీస్ నాకు సెండ్ చేస్తేనే ఆ లీ ఆ వీడియో లీక్ అనేది డిలీట్ చేస్తా అని చెప్పాను.
హ్మ్.
హ్మ్.
మళ్ళీ చేసిర్రా వాళ్ళు?
చేశారు.
టెన్ థౌసండ్ చేసిర్రు.
టైం చూసుకొని కొట్టాలి బ్రో ఎవరినైనా సరే.
హ్మ్.
ఊరికే కొడతాను, కొడతాను అని చెప్పి నీ టైం వేస్టు.
హ్మ్.
కొడతా అని వాడు చేసి వెయిట్ చేసేది వాని టైం వేస్ట్.
హుహు.
సీదా కొట్టేసేయాలి.
హ్మ్. విషయం ఏందంటే chintu model ఓన్లీ అమ్మాయిలకే ఇంటర్వ్యూ ఇస్తాడు. అబ్బాయిలకి ఇంటర్వ్యూ ఇయ్యడు అని కొన్ని రూమర్స్ వచ్చినాయి.
హ్మ్.
అది నిజమా? లేకపోతే రూమరా అది?
అది నిజమే బ్రో.
నిజమా? ఎందుకు అమ్మాయి ఉంటే ఏమైద్ది? నీకు ఉత్సాహం వస్తదా?
నాకెలా అనిపిస్తే అలా చేస్తా నేను. అమ్మాయి ఉంటే అమ్మాయికి ఇంటర్వ్యూకి ఇస్తాను.
అహా! నేను నేను అట్లా అంటలేను. ఇప్పుడు ఇప్పుడు ఒక అబ్బాయి చేసినా, అమ్మాయి చేసినా ఇంటర్వ్యూ ఇంటర్వ్యూయే కదా!
హ్మ్.
మరి నీకు అమ్మాయి అమ్మాయి ఉంటేనే నేను చేస్తా రూమర్స్ వచ్చినాయి నాకు. అది నిజమో కాదో నాకు తెలవదు. ఇప్పుడు నువ్వే చెప్తున్నావు.
నిజమే అది.
ఆ!
నిజం.
ఎందుకు అమ్మాయి అంటే ఏమైద్ది ముందు?
అమ్మాయిని చూస్తూ ఇంటర్వ్యూ చేయొచ్చు బ్రో.
హ్మ్.
ఇంటర్వ్యూ అనేది ఒక వేరే టైప్‌లోకెళ్ళిపోతుంది. నెక్స్ట్ లెవెల్ వస్తది.
ఇప్పుడే నువ్వన్నావు లవ్ అంటేనే నాకు నచ్చదు అది ఇది అన్నావు.
హ్మ్. అంటే లవ్ అంటే నచ్చదు గానీ, చూడడం అనేది నచ్చదని చెప్పలేను నేను.
మళ్ళా దాని తర్వాతనేమో ఇప్పుడు అమ్మాయి ఉంటే చేస్తా అంటావు. అంటే అమ్మాయిలు ఏం చూసుకుంటా చేస్తావు మరి ఇంటర్వ్యూ?
Face bro.
Face ఒకటి చూస్తావా?
Yes.
ఓకే. ఆహ్, chintu model చెప్పినావు. నాకు మోడల్ అంటే నా ఇష్టం అన్నావు.
హ్మ్.
అదన్నావు, ఇదన్నావు ఓకే. ఇప్పుడు నువ్వు సక్సెస్ అయితా అంటున్నావు కదా!
యెస్.
రేపు నిన్ను రిచ్‌గా చూడొచ్చా నేను? రేపే.
మీ ఇష్టమండి. చూస్తే చూడొచ్చు లేకపోతే చూడొద్దు.
Within the span of one day. అదే ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా! సక్సెస్ కావడం ఎంతసేపు నేను సక్సెస్ అయితా.
హ్మ్.
నా నా ఎదుగుదల బాగుంటుంది. నేనేం కాకపోయినా నేను సక్సెస్ అయితా అని అన్నావు కదా!
హ్మ్.
మరి ఇప్పుడు నేను రేపే within the span of one డేలా నేను చూడొచ్చా నిన్ను అట్లా?
చూడొచ్చు బ్రో.
చూడొచ్చు.
యెస్.
ఎట్లా అయితావు మరంత?
నేను రోడ్ మీద నడుచుకుంటూ ఎళ్ళొచ్చు. ఏదో ఒక బిస్కిట్ నాకు దొరకొచ్చు. అదొక బంగారంది. అది నేను వేరే వాళ్ళకి అమ్ముతాను.
హ్మ్.
అది కోట్లలో కూడా అమ్మొచ్చు.
ఏది నీకు బిస్కెట్ బంగారంది ఈ రోజులల్లా రోడ్ మీద వాడేసుకుంటూ పోతే నీకు దొరుకుతది.
ఫర్ ఎగ్జాంపుల్ అని చెప్తున్నాను బ్రో.
ఆహా! ఓకే. ఆ! ఆ!
హ్మ్.
ఆ! హ్మ్. బావుంది.
అలా దొరికిందనుకో నేను రేపే రిచ్ పీపుల్ అయ్యొచ్చు కదా!
హుహు.
హ్మ్.
అట్లా దొరికితే.
హ్మ్.
అట్లా దొరికినా గాని బంగారం నువ్వు పోయి డైరెక్ట్‌గా నీకు షాప్‌లో పెట్టంగానే ఎమ్మటే ఇచ్చేస్తారు ఇక నీకు.
షాప్‌కెందుకెళ్తావు నువ్వు?
హ్మ్. మరి ఏడికి పోతావు గోల్డ్ బిస్కెట్?
నువ్వు నాకు ఏ షాప్‌కి వెళ్ళాలో నాకు తెలుసు.
కిరాణా షాప్ పోతావా ఏంది గోల్డ్ తీసుకొని?
కిరాణా షాప్‌కి నువ్వే వెళ్ళు.
ఆ! మరి?
నేను వేరే షాప్‌కెళ్తా.
అదే నువ్వు గు- నేను అక్కడ పోనన్నావు కదా!
హ్మ్.
మరి ఏ షాప్‌కెళ్తావు? ఇప్పుడు జ్యువెలరీ షాప్‌కే వెళ్ళాలిగా గోల్డ్ తీసుకొని.
యెస్.
మరి ఏ షాప్‌కెళ్తావు? ఆ వేరే షాప్ అంటే ఏంది? నాకు అర్థం కాలేదు.
వేరే వాళ్ళకి కూడా సేల్ చేయొచ్చు కదా అది.
ఎట్లా సేల్ చేస్తావు?
నేను సేల్ చేస్తాను నాకు తెలుసు.
ఓకే. చేస్తావు.
హ్మ్.
తాగడం అలవాటు ఉందా?
లేదు.
ఏ?
తాగి అసలు ఏం సాధిస్తామని?
తాగి ఏం సాధిస్తాం? ఒక ఎంజాయ్మెంట్ కోసం అది తాగాలిగా.
హ్మ్. నేను తాగను ఎంజాయ్‌మెంట్ అనేది.
అసలు తాగవా?
నేను తాగను.
సిగరెట్ తాగుడు ఏం లేవు.
స సిగరెట్టు, మందు, కూల్ డ్రింక్ నేను అసలు ఏది తాగను.
ఉమ్. కూల్ డ్రింక్ కూడా తాగవా? అయ్యా నేను కూల్ డ్రింక్ తెప్పించిన కానీ నువ్వు తాగుతావని.
కూల్ డ్రింక్ కూడా తాగను. <chuckles> నేను తాగనయితే డస్ట్‌బిన్‌లో పడేయండి.
డస్ట్బిన్ ఎందుకు పడేస్తాం? వేరే వాళ్ళకి ఇస్తాం కదా.
అయితే వ వేరే వాళ్ళకియ్యండి.
ఓకే. చూస్తే మీరు తాగుతట్టే ఉన్నారుగా మరి.
లేదు లేదు బ్రో.
అంటే చూస్తే అట్లా ఉంది ముఖం, అందుకే అడిగిన.
ఆ! మీకలా అనిపిస్తాను. కానీ నాకు తాగడం ఇష్టముండదు.
నాకు ఎందుకో చెప్పారు, ఎవరో చెప్పారు, ఏ chintu model తాగుతాడులే ఏం కదా లైట్గా తాగుతాడా అని అన్నారు.
ఆ!
ఉమ్, అందుకే అడిగిన.
లేదు. నేను తా నాకు అలవాటే లేదసలు.
అలవాటు లేదుగా? మంచోనివే, మంచోనే మంచోని కానీ నీ యాటిట్యూడ్ నీ బిహేవియరే మార్చుకుంటే మంచిదని అని అనుకుంటున్నా అంతే.
మంచిగుంది. అయ్యో! అది మార్చుకోను బ్రో.
ఉమ్?
నేను మార్చుకోను.
ఇట్లనే ఉంటాం ఇంకా అంతే, ఇక తగ్గవు పుష్పలాగా.
ఇట్లనే ఉంటా. తగ్గేదేలే.